ఫ్రెండ్స్, ఈరోజు మనం పనసగింజలు మామిడికాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కోసం నేను చూసారు కదా, ముందుగా పనస పిక్కలు తీసుకున్నానండి, కొంచెమే తీసుకున్నాను. ఈ పనస పిక్కల్ని మనం కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్స్ వరకు ఉడికించుకుందాం. నేను కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకుంటున్నానండి, సరిపోతాయి వాటరు. ఇప్పుడు వీటికి ఒక 2-3 విజిల్స్ వరకు మనం పెట్టుకుందామండి. మరి ఇలాగా పిక్కలు కొంచెం చిన్నవి కాబట్టి నేను పిక్కలు కోసుకోకుండానే వేసేసుకుంటున్నానండి కుక్కర్లోని. అదే కొంచెం పిక్కలు పెద్దవైతే మాత్రం వాటిని కోసుకొని ఉడికించుకుంటే బాగుంటాయండి. సో నేను ముందుగా ఉడికించుకుంటున్నాను. నేను కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు చూద్దాం. ఓకే, చూసారు కదండి, ఇప్పుడు పనసపిక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ పనసపిక్కల పైన చిన్న పొర ఉంటుందండి, ఆ పొరని మనం ఇప్పుడు ఇలా ఈ విధంగా తీసేసుకుందాం. తీసేసుకున్నాక కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా నెమ్మదిగా ఈ పొర తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని మనం కర్రీ కోసం ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందామండి. ఈ కర్రీకి కొంచెం ఎక్కువే పడతాయి ఆనియన్స్. సో నేను ఒక పెద్ద ఆనియన్ కోసి పెట్టుకున్నానండి. ఇలా ఆనియన్స్ వేసుకున్నాను కదండి, మిగతా ఆనియన్స్ కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అలా కలుపుకుందాం అండి. ఆనియన్స్ మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను జీలకర్ర ధనియాలు కూడా వేసి మిక్సీ చేసుకున్నానండి. సో అలా మిక్సీ చేసుకోకుండా ఒకవేళ ఎవరి దగ్గరైనా పొళ్ళు గట్రా జీలకర్ర పొడి లేకపోతే సపరేట్గా ధనియాల పొడి ఉంటే అలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే మాత్రం ఇంట్లో ఆడించుకున్నదే వేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. సో దాన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇందులో మనం సాల్ట్ యాడ్ చేద్దాం. సో సాల్ట్ వేసుకున్నాక ఈ పనస పిక్కల్ని అందులోని కలుపుకుందాం. చూసారు కదా, సాల్ట్ వేసేసాను. ఇప్పుడు ఇందులోనే మనం పనస పిక్కల్ని ఒలిచి పెట్టుకున్నాం కదండి. చూసారా, పనస పిక్కల్ని నేను ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నాను. ఆ తొక్కలై నెమ్మదిగా జాయిగా తీసుకోవాలండి. ఈ విధంగా తొక్కలు వచ్చేస్తాయి. ఈ తొక్కలన్నింటినీ కూడా తీసేసుకొని శుభ్రం చేసుకొని ఈ పిక్కలు నేను ఇందులో వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేద్దాం. ఇప్పుడు చూసారు కదండి, కారం అన్నీ వేసుకున్నాక ఇందులోనే మనం వాటర్ వేసుకుందాం. పనస పిక్కలు వేసేసుకున్నాం కదా, ఇందులో వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక చివరిగా మనం మామిడి ముక్కలు వేసుకుందాం. అది ఎప్పుడంటే కొంచెం ఈ వాటర్ దగ్గర పడినాక మనం ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకొని కూర దించుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పనస పిక్కలతోటి మనం చాలా రకాలైన రెసిపీసే తయారు చేసుకోవచ్చండి. పనస పొట్టుతో కూర తయారు చేస్తారండి, అలాగే పనస పిక్కలతో బిర్యానీ చేస్తారండి. పనస పిక్కల కూర చాలా రకాలుగా తయారు చేస్తారు. టమాటా వేసి చేసుకోవచ్చండి, ఇంకా మామిడికాయ కూడా వేసి చేయొచ్చు. నేనైతే మామిడికాయ వేసి చేస్తున్నాను. ఓకే అండి, తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. చూద్దామండి మూత తీసి. చూసారు కదా, కర్రీ దగ్గర పడుతుంది. ఇలా కొంచెం వాటర్ ఉంటుండగానే మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేద్దాం. చూసారు కదా, నేను మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నాను, సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మామిడికాయ ముక్కలు వేసుకున్నా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని దగ్గర పడ్డాక ఆపేసుకుందాం అండి. ఈ వాటర్లో మామిడికాయ ముక్కలు మగ్గిపోతాయి. సో మూత పెట్టేసుకుందాం ఒకసారి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇందులోనే గరం మసాలా యాడ్ చేద్దాం, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాం, కర్రీ దగ్గర పడిందేమో. ఓకే అండి, కర్రీ దగ్గర పడింది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో ఈజీ అయిన పనస పిక్కలు మామిడికాయ కర్రీ రెడీ. ఈ పనస పిక్కల్లోని టమాటా వేసుకోవచ్చు, ఇంకా మామిడికాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే మామిడికాయతో ట్రై చేశానండి, చాలా బాగుంది కర్రీ, చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.